కోర్టు విచారణలో ఉన్న ఆ భూముల్లో నుంచి కరెంటు స్తంభాలు వెయ్యొద్దంటున్న గిరిజనులు. ఆలయ అభివృద్ధికి ఆకతాయిలు అడ్డుపడుతున్నారంటూ తలలు పట్టుకుంటున్న అధికారులు.
దొంగ వైఖరి, దొంగ వైఖరి.
మళ్లీ తెరపైకి ధారలోవ అమ్మవారి ఆలయ అభివృద్ధి అంశం. దారపైడి తల్లి అమ్మవారి నగలు, హుండీ, నగదు అప్పగించాలంటూ ఇప్పటికే దేవాదాయ శాఖ అధికారులు నోటీసులు. విద్యుత్ స్తంభాలు ధ్వంసం చేశారంటూ గ్రామస్తులపై పోలీసులకు ఫిర్యాదు చేసిన విద్యుత్ శాఖ ఏఈ. జిల్లా స్థాయి అధికారులు చొరవ చూపి సమస్యను పరిష్కరించాలంటూ భక్తులు ఆవేదన.
అప్పనదొరపాలెం విషయంలో, దార్లా విషయంలో మాత్రం ఇమీడియట్గా స్పందిస్తున్నారు అధికారులు. మరి ఎందుకు అంత ఉత్సాహం చూపిస్తున్నారో అర్థం కావటం లేదు. అలాగే ఈ మధ్యకాలంలో పోలీసు వారు కూడా ఏదైతే అక్కడ దా- ఆలయం ఆలయానికి ఎండోమెంట్ వారు అక్కడ మాకు లైటింగ్ కాదు ఎలక్ట్రికల్ కావాలని చెప్పేసి అప్లికేషన్ పెట్టడం అనేది జరిగిందట. అయితే ఈ పరిణామంలోనే మా ప్రైవేట్ ల్యాండ్లు వెళ్ళి ఏదైతే ఇప్పుడు రెండు వేలు కానీ తగులు పడుతున్నామో అదే ల్యాండ్లు వెళ్ళి ఇప్పుడు స్తంభాలు అనేది వేయడం అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ దీన్ని మా సంఘం కుర్రోళ్ళందరి మీద అడ్డుకోవడం అనేది కూడా జరిగింది. ఎందుకు మరి తాము ఇప్పుడు దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ చాలా ఉంది. ఆ మా భూమి పక్క వెళ్ళి ఆ తగులు ఏదైతే తగులు లేకుండా ఉన్నదో దాని ల్యాండ్లో వెళ్ళి వేసుకోవచ్చు గుడికి లైన్. కానీ ఈ ప్రైవేట్ భూములు వెళ్ళి ఎందుకు లైన్ వేస్తున్నారు అనేది మాకు అర్థం కాలేదు. మరి మరి స్థానిక పోలీసు వారు కూడా దయించి మమ్మల్ని అర్థం చేసుకోవాలి. మరి వాళ్ళు ఏదైతే ఇప్పుడు మా కుర్రవాళ్ళని పిలిచి రోజు రోజు పిలుస్తున్నారు, పోలీస్ స్టేషన్ పిలిచి ఎందుకు విచారిస్తున్నారు అనేది మాకు అర్థం కావటం లేదు. మా గిరిజనులు అనేది ఇప్పటికీ గిరిజన ముద్దుబిడ్డలని గవర్నమెంట్ పేరు ఉంది తప్ప మా గిరిజనులు ఏనాడు కూడా గవర్నమెంట్ వారు గిరిజనులు గిరిజనులా చూడటం లేదు. ఎప్పుడు వీళ్ళు కొండవారు కొండవారులాగే తప్ప వీళ్ళకి సరైనటువంటి జ్ఞానం లేదన్న ఆలోచన మీదే మా మీద ఇలాంటి పోలీసు ఆ, దాడులు జరిపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి దీని మీద పై అధికారులు పై అధికారులు గవర్నమెంట్ వారు, స్థానిక మా ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కలిపి మా గిరిజనులందరికీ సరైన న్యాయం చేస్తారని కోరుచున్నాం.
ఇక్కడ మా గిరిజనులు పోలీస్ స్టేషన్ పిలిచి తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారండి. ఈ ఈ తోట మొత్తం మేమే పూర్వం సాగు అనుభవంలో ఉన్నాం, ఇప్పటికీ అనుభవించి ఉన్నాం. మేమే దాని మీద సాగు అనుభవం చేస్తున్నాం. ఇలాగ మమ్మల్ని తీవ్రంగా కే తప్పుడు కేసులు పెట్టడం, ఈ ఏ ప్రభుత్వం వచ్చినా మాకు రక్షణగా నిలవ నిలవలేకపోవడం, మా గిరిజనుల మీద ఎప్పుడూ అలాగా మమ్మల్ని పోలీస్ స్టేషన్ పిలవడం తీవ్రంగా మాకు మా మనసు మా మనుషులు బాధపడుతున్నాయండి. మాకు ఈ ఇక్కడ ఎలక్ట్రికల్ ఏఈ గారు అండ్ ఎండోమెంట్ అధికారి వారు దౌర్జన్యంగా మా మీదకి మా మీద తప్పుడు కేసులు పెట్టాలని ప్లాన్ మీద స్తంభాలు వేయాలని మా మీద ఇరికించాలని ప్లాన్ చేస్తున్నారు.